తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. నవంబర్ 4వ తారీఖు మంగళవారం వైకుంఠ చతుర్దశి. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి ఈ చతుర్దశి ఎంతో విశేషం అని అంటారండి. కాశీ లాంటి మహాక్షేత్రాల్లో ఎంతో వైభవంగా అక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాంటిది మన ఇళ్లల్లో స్వయంగా ఆ శివకేశవులకి మనం కూడా ఆరాధన చేసుకోవచ్చు. ఎలా చేయాలి, పూజా విధానం ఏంటి, అలాగే చక్కటి పరిహారాలు కూడా ఈరోజు ఎన్నో ఉంటాయని చెప్తున్నారు. తెలుసుకుందాం వీటన్నిటి గురించి, ఎవరెవరు ఏ విధంగా ఆచరించాలో, ఎటువంటి పుణ్యాన్ని మనం ఈ శుభమాసంలో సంపాదించుకోవచ్చో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి చతుర్దశి, పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి ఈ చతుర్దశి ఎంతో విశేషం అని విన్నాము. అలాగే కాశీ లాంటి క్షేత్రాలు చాలా వైభవంగా జరుగుతాయట కదా, మీ మాటల్లో వినాలని ఉంది. అసలు ఏమిటి ఈ రోజు ప్రత్యేకత?
వైకుంఠ చతుర్దశి, మంగళవారము చతుర్దశి కలిసి వచ్చింది, భౌమ చతుర్దశి. ఇవి రెండూ కూడా ఉండడం ఈ కార్తీక చతుర్దశికి చాలా ఎంతో పవిత్రత, పుణ్యప్రదమని చెప్పవచ్చమ్మా.
విశేషం అండి.
అసలు కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పుణ్యప్రదమే, ప్రతిరోజు ఒక విశేషమే, ప్రతిరోజు కూడాను నియమాన్ని పాటిస్తూ ఉండాల్సినటువంటిది జీవితం.
పండగే పండగే, అవును.
ఇటువంటి వైకుంఠ చతుర్దశిగా పిలిచే నవంబర్ 4వ తారీఖు రోజున అసలు ఎందుకు ఆ విధంగా వచ్చిందనేటువంటి గాథ తెలిస్తే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడతారు. ఈ రోజున చాలామంది మా మతం గొప్పది, మా మతం గొప్పదని చెప్పి వైష్ణవులు ఒకచోట, శైవులు ఒకచోట పోట్లాడుకుంటుంటారు.
అవును
ఇప్పటికీ కూడా వాదోపవాదాలు జరుగుతున్నాయి. కానీ ఈ యొక్క గాథ గనక విన్నటువంటి వాళ్ళకి ఇద్దరూ ఒకటే కదా, ఇద్దరు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోర్శ్చ హృదయం శివ.
అవును.
శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, శివుడి హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో శివుడు ఎల్లవేళలా ఉంటాడని చెప్పేది మాసానికి ఈ యొక్క ఆ పదానికి భావార్థానికి ప్రతీక ఈ కార్తీక మాసంలో వచ్చే వైకుంఠ చతుర్దశి.
చతుర్దశి.
ఈ రోజున ఉన్నటువంటి గాథ తెలియచేసి, ఎందుకంటే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ యొక్క కార్యక్రమం ఆశాంతం వీక్షించే ప్రయత్నం చేయండి.
ఆహా.
ఎందుకంటే ఈ యొక్క రోజున ఉన్నటువంటి విశిష్టత తెలుసుకున్న తర్వాత ఎంతో పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశాన్ని మీరు పొందుతారు అని చెప్పవచ్చు. అన్ని వేళలా ధనమే లాభం కాదండి, పుణ్యం కూడా సంపాదించుకోవాలి.
ఇప్పుడు డబ్బు సంపాదించుకోవచ్చు, ఇంకేదైనా సంపాదించుకోవచ్చు, కానీ పుణ్యం సంపాదించుకోవాలంటే ఆ యొక్క చేసే పని మీద నమ్మకం, విశ్వాసం ఉంటేనే ఆ మానవుడు ప్రయత్నం చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. కాబట్టి ఈ రోజున ఉన్నటువంటి గాథ ఏంటంటేనమ్మా, పూర్వం సహస్రదళ పద్మములతో కూడుకున్నటువంటి తామర పుష్పాలు ఒక 1000ని విష్ణు భగవాన్ల వారు మానస సరోవరం నుంచి తీసుకొని ఇప్పుడున్నటువంటి కాశీ నగరానికి ప్రవేశం చేశారు. చేసి అప్పటికింకా కాశీలో ఇంకా శివలింగం ఏర్పడలేదట. అంటే ఇదంతా కూడా సృష్టికి ప్రారంభం ముందే ఇదంతా జరుగుతున్నటువంటి విధానం అంతా.
ముందు.
కాబట్టి ఇది ఏ యుగంలో ఎక్కడ ఎన్ని యుగాల కిందట జరిగిందో మనకు తెలియదు. ఎందుకనంటే కాశీ విశ్వేశ్వరుడు ఇంకా అప్పటికి ఏర్పడలేదు. ఆ యొక్క విష్ణు భగవానుల వారు ఆ కాశీ నగరంలో ప్రవేశం చేసి ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని అత్యంత భక్తి ప్రపత్తులతో ఈ కార్తీక మాసంలో ఉండేటువంటి చతుర్దశి తిథి రోజున అత్యంత భక్తి ప్రపత్తులతో 1000 నామాలతో అర్చిస్తున్నాడు.
ఓ.
ఈశ్వరుడు విష్ణు యొక్క భక్తిని పరీక్షించదలిసి 999 పుష్పాల వరకు ఉంచి ఒక పుష్పాన్ని మాయం చేస్తాడు శివుడు. 999 నామాలతో కలిపి అర్చన చేస్తున్నాడు. ఆఖరికి ఒక నామం మిగులుతుంది, ఒక పుష్పం కనబడట్లా. ఏమైపోయిందని దొరకకపోయేసరికి అతనికి కమలనాథుడు అనేటువంటి పేరు కదమ్మా, అందుకనే తన కంటిని తీసి ఆ ఈశ్వరునికి సమర్పిస్తాడు విష్ణువు.
మో.
ఆ విష్ణువు యొక్క భక్తి ప్రపత్తిని మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆలింగనం చేసుకొని అతని దృష్టిని మళ్ళీ అతనికి ఇచ్చేసి అజేయమైనటువంటి ఈ యొక్క సృష్టిలో ఇక లేదు, ఏ సృష్టిలో కూడా లేదు, ఏ లోకంలో కూడా లేనటువంటి అజేయమైనటువంటి సుదర్శన చక్రాన్ని ఈరోజు బహుకరిస్తాడు.
ఓ.
ఆ పరమేశ్వరుడు భక్తిగా అందిన కారణం చేత అది ఎక్కడ జరిగింది? మణికర్ణికా ఘాట్లో జరిగింది. కాబట్టి ఈ రోజున కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్లో అందరూ స్నానం ఆచరిస్తే శివకేశవులని ఆరాధించిన పుణ్యఫలితం కలుగుతుంది.
పొందినట్టే.
అంతేకాకుండా ఈ రోజున విశ్వేశ్వరుని యొక్క జన్మదినం, అంటే విశ్వేశ్వరుని లింగ ప్రతిష్టాపన జరిగినటువంటి రోజుగా చెప్పబడినటువంటి రోజమ్మ ఈరోజు.
ఓ.
అనేక గ్రంథాల్లో వేరే రోజు కూడా చెప్పబడి ఉంది, ప్రధానంగా ఇది చెప్పబడి ఉంది.
ఒక్కొక్క.
అందుకనే దీనికి గుర్తుగా ఈ యొక్క కాశీక్షేత్రంలో విశ్వేశ్వరుని స్థానము పక్కనే విష్ణువుని కూడా నిలిపి అలంకరిస్తారు.
అక్కడే లింగం పక్కనే.
అక్కడే ఎప్పుడు తులసిని విష్ణువుకి ఆరాధిస్తారు కదా, మారేడు దళాలు శివుడికి కదా.
అవునండి. శివుడు.
ఇక్కడ ఏమైపోతుంది? తారుమారైపోతాయి.
అందుకని విష్ణువుకి మారేడు దళాలతో అర్చన చేస్తారు, మాల వేస్తారు. శివుడికి తులసి మాల వేస్తారు. ఈ ఒక్క రోజునే హారతి ఇస్తారమ్మా కాశీక్షేత్రంలో. ఈ రోజున అసలు చూడడానికి కళ్ళు సరిపోవంతగా గొప్పగా హారతి ఉంటుంది. ఈ యొక్క విశ్వేశ్వరుని విష్ణుని హారతిచ్చేది. అందుకని వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఆ శివకేశవుల్ని ఆరాధన చేసినటువంటి పుణ్య ఫలితం ఈ ఒక్క రోజునే వస్తుంది. కాబట్టి చెప్పినటువంటి ఆచార నియమాల్ని పాటించండి. ఏ దానములు చేయాలో కూడా మనకు శాస్త్రంలో ఈ వైకుంఠ చతుర్దశి రోజున చెప్పబడింది. అన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో నవంబర్ 5 కార్తీక పౌర్ణమి, నవంబర్ 6 పద్మక యోగం ఉన్నటువంటి రోజు. ఆ రోజున మన పీఠం ఆధ్వర్యంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి మరియు శనిదోషం ఉన్నటువంటి మేషమిథున కర్కాటక సింహకన్య వృశ్చిక ధనుస్సు కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి నవంబర్ అక్టోబర్ నెలలో రవి శని శుక్ర బుధ గురుగ్రహాలు మారినటువంటి కారణం చేత 12 రాశుల వారికి కూడాను ఇబ్బందులు సమస్యలు తప్పవు. కాబట్టి అన్ని సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. నవంబర్ 6 రోజున మధ్యాహ్నం 2 గంటల లోపల మీరు కాల్ చేసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే నవంబర్ 20 కార్తీక మాసం అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, డిసెంబర్ 4 దత్తక్షేత్రంలో ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు కూడా జరిపించడం జరుగుతాయి. ఇక ఈ రోజున ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో దీపారాధన యథావిధిగా ప్రతిరోజు చేస్తున్నట్టుగానే చేసి తులసి చెట్టు దగ్గర గోమయంతో అలికి బియ్యపిండితో శంఖము చక్రము స్వస్తికు ఓంకార గుర్తు అష్టదళ పద్మము వేసి వాటికి గంధపుష్పాశులతో అలంకరించి బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసినటువంటి ప్రమిదను ఏర్పాటు చేసుకుని మధ్యలో మన చేతితో తయారు చేసినటువంటి 3 ఒత్తులని తయారు చేసుకుని ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం తులసి చెట్టు దగ్గర చేయాల్సిందే.
ఓ.
రెండు చేసి ఆవు పాలు, దానిమ్మ పండు, అలాగే అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈ రోజున ఆ రోజంతా ఉపవాసం ఉంటే మంచిది, లేకపోయినా పర్వాలేదమ్మా. కానీ మనం ఏం చేయాలంటే మారేడు దళాలతో ఒక హారం తయారు చేయాలి. పుష్పమాలం ఎలా అయితే తయారు చేస్తామో అలాగే తులసి దళాలతో కూడా ఒక పుష్పమాల తయారు చేయాలి.
ఓ.
చేసి మొట్టమొదలు శివాలయానికి చేరుకొని అక్కడ మారేడు దళాలు పెట్టి ఆ యొక్క ఈశ్వరుని అర్చించి ఆ మారేడు దళాలని తీసుకొని వెళ్ళి విష్ణువుకి సమర్పించాలి. ఆ విష్ణువు దగ్గర తులసీమాలని పెట్టి విష్ణువుకి అర్చన చేసి ఆ తులసీమాలని తీసుకుని వచ్చి ఈశ్వరుడికి అలంకరించాలి.
శివకి సమర్పి.
ఈ విధంగా చేసి విష్ణు ఆలయంలో లింగదానం చేయాలి, శివాలయంలో సాలగ్రామ దానం చేయాలి, రెండు దేవాలయాల్లో కూడా దీపారాధన చేయాలి, దీప దానము చేయాలి, ఉసిరికా దానము చేయాలి. అలాగే ఈ రెండు దేవాలయాల్లో మార్కండేయ పురాణాన్ని దానం చేసినటువంటి వ్యక్తికి యాగములలోకెల్లా ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్నిచ్చే పౌండరీక యాగాన్ని పొందిన ఫలితం దక్కుతుంది. అలాగే ఈ యొక్క వైకుంఠ చతుర్దశి రోజున తిలాదానము చేయమని శాస్త్రం చెప్పబడింది.
ఓ
ఎన్ని తిలలు దానం చేస్తారో అన్ని తిలలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు దానం చేసినటువంటి వ్యక్తి స్వర్గంలో నివసించే అధికారాన్ని పొందుతాడు.
ఇంకా
కాబట్టి శివకేశవులకి అభేదము, భేదము లేదు అని చెప్పడానికి ఈ వైకుంఠ చతుర్దశే కారణము.
ఈరోజు
అందుకే సుప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రముగా విరాజిల్లుతున్నటువంటి గంగానదీ తీరమున వెలిసిన ఈ యొక్క కాశీక్షేత్రములో శివకేశవులను ఇద్దరిని కూడా అర్చిస్తారు, హారతి నివేదన చేస్తారు. చాలా వైభవోపేతంగా ఉంటుంది. కళ్ళతో చూస్తే తరించే తప్ప మనం మాటల్లో వర్ణించలేమమ్మా, అంత బాగుంటుందని చెప్పవచ్చు.
అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే చక్కగా ఇలా మీరు చెప్పినట్టుగా ఇంట్లోనే పాటించాలి. చక్కగా వివరించారంటే ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.